మా విలేజ్లో మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఎవరో ఒకరు రావడం, ఇలాంటి పిచ్చి వస్తువులు అమ్మడం, దాన్ని కొనడం, మోసపోవడం. 1000 what iron box అంట. మా పెద్ద ఆయనకి ఇది దీని రేట్ ఎంత తెలియక తీసుకున్నాడు. ఇది కంపెనీది కాదు, మామూలు చైనాది ఐరన్ బాక్స్ అంట. 1000 what iron box ఎలా పనిచేస్తుందో తెలియదు, ఆయన తీసుకున్నాడు. ఇలా మీ ఇంట్లో కూడా ఎవరో ఒకరు వస్తువులు కొనడము, అవి తర్వాత సరి పని చేయకపోవడము, ఇలా ఏదైనా జరిగిందా? జరిగింటే కామెంట్ చేయండి. ఫైనల్లీ దీని ప్రైస్ ఎంత కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.